తో 2025వ సంవత్సరానికి మనము వీడుకోలు పలకబోతూ ఉన్నాం. అయితే ఈ కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా జరిగినాయా, చేయగలిగినామా అనేటువంటిది ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే, మనకందరికీ తెలుసు, విద్యా వ్యవస్థలో సమూలమైనటువంటి మార్పులు తీసుకొని రావడం జరిగింది. మరియు ముఖ్యంగా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో వచ్చేసి అంతకుముందు 3-4 పోర్ట్ఫోలియో ఉన్నటువంటిది ఒక్కో పోర్ట్ఫోలియో కింద తీసుకొని వచ్చి అనేక మార్పులు తీసుకొని రావడం జరిగింది. మరీ ముఖ్యంగా గత కాలంలో ఎప్పుడు కనీ విని ఎరుగని రీతిలో 15,741 టీచర్ పోస్టులను ఫిల్అప్ చేయడం జరిగింది. ఇంతకుముందు కూడా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కూడా 9,000 చిల్లర ఒక్కసారిగా అపాయింట్ చేసినారు. దాని తర్వాత ఇంత సంఖ్య ఎప్పుడు జరగలే, బహుశా భవిష్యత్తు కూడా జరగబోదేమో కూడా మనం చెప్పలేం. మరి అన్ని టీచర్ పోస్టులు ఏర్పాటు చేసి నియమించి విద్యా వ్యవస్థ బలోపేతంగా ఉండాలా, విద్యార్థులతో భవిష్యత్తు బాగుండాలని చెప్పేసి ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా శాంతి భద్రతలు కూడా బాగుండాలనేటువంటి ఒక అభిప్రాయంతో 574 పోస్టులు వచ్చేసి కానిస్టేబుల్ ఉద్యోగాలు కూడా ఫిల్అప్ చేయడం జరిగింది. మరి ఎన్ని మనం గమనించినట్లయితే, ఇంతకుముందు ఒకసారి ఆలోచన చేసినట్లయితే గత ప్రభుత్వంలో వచ్చేసి చెత్త ప్రభుత్వము అనే దానికన్నా కూడా ప్రభుత్వం చెత్త పన్ను వేసింది అప్పట్లో. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చెత్తకు పన్ను వేయకూడదు, అది కార్మికుల మున్సిపాలిటీ యొక్క బాధ్యత అని చెప్పేసి చెత్త పన్నును తీసేసి సందర్భంగా మనమైతే గుర్తు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరీ ముఖ్యంగా ఈ మరమ్మతుల రోడ్ల కోసం వచ్చేసి దాదాపుగా ఇంతకుముందు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు గారు కానీ ఒక మాట చెప్పడం జరిగింది, ఎక్కడైనా కూడా గుంతలు లేని రోడ్లు ఉండాలా అనేటువంటి ఒక అభిప్రాయంతో దాదాపుగా 1000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎక్కడైతే గుంతలు ఉన్నాయో, అతుకులు బొతుకులు ఉన్నాయో వాటినంతా కూడా సరిచేయడం జరిగింది. మరియు ముఖ్యంగా మనం ఈ మధ్యకాలంలో గమనిస్తూ ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారు కానీ అదేవిధంగా లోకేష్ బాబు గారు కానీ అదే ఫారిన్ కంట్రీస్ కూడా పోయేసి ముఖ్యంగా మరింత మార్పులు తీసుకొని రావాలా, పారిశ్రామికంగా ఎప్పుడైతే మనం ముందుకు పోగలుగుతామో అప్పుడే ఉన్నటువంటి విద్యార్థులకు కానీ ఉన్నటువంటి యువతకు కానీ అనేక ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు ఏర్పాటు చేయాలి అనేటువంటి అభిప్రాయంతో ఈ మధ్యకాలంలో చాలాసార్లు ఫారిన్ ట్రిప్ కూడా తీసుకొని రావడం జరిగింది. కొన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు మనకు ఆహ్వానించినాం. ప్రపంచమంతా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంతకుముందు నమ్మకం లేకుండా ఉండింది, పెట్టుబడిదారులు రావాలి అంటే నమ్మకం లేకుండా ఉండింది గత ప్రభుత్వ కాలంలో. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక విశ్వాసం ఏర్పడింది, ఒక అభిప్రాయం ఏర్పడింది. మనం ఇక్కడ పెట్టుబడులు పెట్టినట్లయితే ఏం ఢోకా లేదు, వాటికి మనం మంచి లాభాలు ఆశించవచ్చు అని చెప్పేసి కూడా అనేక మంది రావడం జరుగుతుంది అన్నమాట. అదేవిధంగా మొన్నటి మనం గమనించినట్లయితే పీపీపీ మోడల్లో వచ్చేసి విద్యా వ్యవస్థలో ఇంజనీరింగ్ మెడికల్ సీట్లలో వచ్చేసి 110 మెడికల్ సీట్లను మన రాష్ట్రానికి అదనంగా తీసుకొని రావడం జరిగింది. ఈ విధంగా అన్ని కార్యక్రమాల్లో కూడా, అన్ని రంగాల్లో కూడా ఎక్కువగా ఫోకస్ చేయడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా వచ్చేసి మా ప్రభుత్వం ముందుకు తీసుకుపోయేటువంటి రీతిలో ఉంది. రాబోయేటువంటి కాలంలో నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ కొత్త సంవత్సరంలో మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you.